Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో కేవలం పాలపళ్ళలో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం గోనబావి గ్రామం నుంచి మన ఛానల్ పంపడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా పాలపళ్ళ దూడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి ప్రస్తుతానికి 1,45,000 ఫ్రెండ్స్, మరి 1,45,000గా చెప్తున్నారు. అలానే మరి వీటి చేతపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఎద్దుల బండికి కూడా ఎంతో చక్కటి ట్రైనింగ్ ఇచ్చామన్నారు. భరోసా అయితే గ్యారంటీ అట. ఫ్రెండ్స్, మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటల్లో మరికొన్ని వివరాలు అయితే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఫోన్లు వేసిలేవు.